దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి శిలువ ధ్యానాలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి రీతిగా ఈ శుభ శుక్రవారాన్న మరి ప్రతి ఒక్కరము కూడి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలను మనం తలపోసుకుంటూ ఉండగా ప్రభు ఆత్మ మనకి సహాయము చేసిన కొలది అనేకమైన అద్భుతమైన సంగతులు మరి ధ్యానిస్తూ ఆ రీతిగా ఆత్మీయంగా బలపడటానికి దేవుడిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అలాగే మీ మధ్యలోనికి ప్రేమతో ఆహ్వానించిన మేడం పెర్సిస్ గారికి, అదే రీతిగా పెనియేలు కుటుంబం అంతటికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని సహోదరులు చదివి వినిపించారు. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ప్రార్థన. మమ్ముల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో సిలువలో మీరు పలికిన ఏడు మాటలను ధ్యానించటానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప సదవకాశాన్ని బట్టి స్తోత్రాలు. రాజా, భూమికి ఆకాశానికి మధ్యలో మీరు సిలువ మీద వ్రేలాడుతూ భారభరితంగా పలికిన ఏడు మాటలను బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇందులో రెండవ మాటను ధ్యానించటానికి సిద్ధపడి ఉండగా మీరు మాకు తోడుగా ఉండండి, మీ ఆత్మచేత నడిపించండి. ఎవరు ఏ ప్రాంతం నుంచి అయితే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరిలో మీ ఆత్మకార్యాలు జరగనివ్వమని బతిమాలుకుంటూ ఉన్నాం. నన్ను మరుగు చేయండి, మీ ఆత్మచేత నింపి వాడుకోనండి. మా అందరితో మీరు పేరు పేరున ముచ్చటించమని మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండవ మాటను మనం గమనించగలిగితే పరలోక భాగ్యాన్నిచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారిని మనం చూస్తా ఉన్నాం. ప్రధాన యాజకులు, ప్రజలు, పెద్దలు, రోమా సైనికులు, అలాగే మార్గమధ్యంలో వెళుతున్న వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని అపహసిస్తూ ఉన్నారు. ఈ రీతిగా అపహసించటానికే ఆయన గవిని వెలుపల సిలువ వేయబడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ రీతిగా ఊరిలోకి వచ్చేవారు, ఊరి నుండి బయటికి వెళ్ళేవారు, ఇలాగా సిలువ వేయబడిన వ్యక్తుల్ని చూసి అపహసిస్తూ హేళన చేస్తూ ఉంటారు. అదే రీతిగా ఏ అపరాధం చేసి, ఏ తప్పిదం చేసి ఈ పరిస్థితికి వచ్చారో, కాబట్టి మనము రోమా ప్రభుత్వానికి ఎదురు తిరగకూడదు అన్న ఆలోచన కూడా వారికి ఉంటుంది. అందుకనే మనం గమనించగలిగితే కేవలము అక్కడ ఉన్న ప్రజలు, అక్కడ ఉన్న యాజకులు మాత్రమే కాదు, ఆయనతో సిలువ వేయబడిన మరొకిద్దరు కూడా ఉన్నారు. వారు కూడా ఆయనను నిందించినట్లుగా మనం మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తా ఉన్నాం. అదే రీతిగా లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా మనం చూస్తా ఉన్నాం. గమనించండి, అందుకు వారు సంతోషించి వానికి ద్రవ్యమిచ్చి ఆ సమ్మతించిరి అన్న మాటను మనం చదువుతూ ఉన్నాం. అంటే ఆ రీతిగా ఆయన అప్పగించబడటం, ఆయన సిలువ వేయబడటం, ఇవన్నీ కూడా వారు మరి ఆయన్ను హేళనగా చేస్తూ ఉన్నారు. ఆ రీతిగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూడగలిగితే, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను అని రాయబడి ఉంది. గమనించండి, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు రాబోయే రోజుల్లో ఏ రీతిగా సిలువ శ్రమలకు అప్పగించబడతారు, సిలువ మీద ఆయన హింసించబడతారు, సిలువ మీద మరణిస్తారు అన్నదానికి యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. ఆ ప్రవచనాల నెరవేర్పును మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. నలుగురు సువార్తికులు కూడా ఈ విషయాన్ని చాలా స్పష్టంగా రాసి ఉంచారు. మనం గమనించగలిగితే యేసుక్రీస్తు ప్రభువు వారికి ఇరుప్రక్కల, అనగా ఎడమ వైపున ఒకరిని, కుడి వైపున మరొకరిని కూడా సిలువ వేశారు. మత్తయి, మార్కు సువార్తలు రాసిన వారు వీరిని బందిపోటు దొంగలని సంబోధించారు. అదే రీతిగా లూకా సువార్తికుడు వీరిని నేరస్తులు అని సంబోధించాడు. యోహానైతే వారిని మొదటివాడు, రెండవ వారు రెండవ వాడు అని సంబోధించాడు. ఈ దొంగలు ఇద్దరూ యేసుని నిందించి హేళన చేసి అవమానపరిచినట్లుగా మనం ప్రతి సువార్తలో కూడా చూస్తూ ఉంటాం. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు వారిని హింసిస్తూ ఉన్నారో వారిని చూసి ఆయన మొదటి మాటగా అన్న మాట ఏంటంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని ఆయన తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేశారు. గమనించండి, ఆ మొదటి మాటలో ఏ రీతిగా అయితే మనము ప్రేమ, క్షమ, విజ్ఞాపన, ప్రార్థన ఇవన్నీ చూస్తూ ఉన్నామో వీటిని బట్టి వారిద్దరూ కూడా ఒక్కసారిగా యేసుక్రీస్తు ప్రభువు వారి వైపు చూశారు. అంతకుముందు కూడా వారు ఆయనను హేళనగా చూస్తూ వచ్చారు. ఏమని? ఇతను కూడా మనలాగే దొంగ అనుకున్నట్టు భావించారు. కానీ ఇప్పుడైతే మరి ఆయన క్షమాగుణాన్ని బట్టి, ఆయనలో ఉన్న సహనము, దైవ ప్రేమ, వీటన్నిటిని బట్టి వారు ఆకర్షించబడ్డారు. గమనించండి, లూకా సువార్త ప్రకారం మనం చూడగలిగితే ఎడం వైపునున్న నేరస్తుడు అంటున్నాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుము అంటూ యేసుక్రీస్తు ప్రభు వారిని నిందిస్తూ తిరస్కారంగా మాట్లాడాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని వారిలో మరి విశ్వసించటానికి మొదలుపెట్టిన కుడివైపున ఉన్న దొంగ అతన్ని గద్దించి యేసుక్రీస్తు ప్రభు వారి పక్షాన మాట్లాడటం మొదలుపెట్టాడు. అంటే గమనించండి, ఈ దొంగ ఒక ఆలోచనకు లేదా ఒక అభిప్రాయానికి వచ్చేసాడు. యేసుక్రీస్తు ప్రభు వారు రాజని, ఆయనకు ఒక రాజ్యం ఉందని, ఆయన తన రాజ్యంలోనికి వస్తాడని, ఆ రీతిగా ఆయన తన రాజ్యంతో కలిసి భూమి మీదకి తిరిగి వచ్చినప్పుడు ఆ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని కోరుకుంటూ ఉన్నాడు. అంటే గమనించండి, దుర్మార్గుడైనప్పటికీ మార్పు చెందిన ఈ దొంగ యొక్క విన్నపాన్ని దేవుడు గ్రహించి నిరీక్షణతో కూడిన వాగ్దానం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఆయన ఇరవై మూడవ అధ్యాయము లూకా సువార్తలో ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో అంటున్నారు, మరి గమనించగలిగితే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. అటువంటి భరోసాను ఆ రెండవ దొంగకి ఆయన ఇచ్చాడు. ఆ రీతిగా మనం చూడగలిగితే కుడివైపున ఉన్న దొంగలో పశ్చాత్తాపం ఉంది, కుడివైపున ఉన్న దొంగలో మారు మనస్సు కలిగింది. ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. అనుగుణంగా యేసుక్రీస్తు ప్రభు వారి నందు విశ్వాసం ఉంచాడు. అదే రీతిగా ఎడం వైపునున్న దొంగలో మాత్రం విశ్వాసము లేదు, మారు మనసు లేదు. అందుకనే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువు వారు మరి కుడివైపున గొర్రెలను, ఎడం వైపున మేకలను ఆయన విభజించాడు. అంటే ఎందుకు అటువంటి విభజన అంటే, మేకలు మాట వినవు, లోబడవు, వాటి అంతము నరకమే. కానీ గొర్రెలు విధేయత చూపిస్తాయి, దేవుని మార్గాన్ని అనుసరిస్తాయి, వాటి అంతము పరలోక రాజ్యము. కాబట్టి గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, కుడివైపున ఉన్న ఈ దొంగలో కొన్ని సద్గుణాలను మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ దొంగ చూడగలిగితే మొట్టమొదటిగా విశ్వసించాడు. గమనించండి, ఇంతకు ముందు ప్రక్కనున్న దొంగతో కలిసి హేళన చేశాడేమో, కానీ మరి ఈ క్రీస్తు ఎటువంటి తప్పిదం చేయలేదు, అయినప్పటికీ అన్యాయంగా తీర్పు తీర్చబడి శిలువ మీదకి ఎక్కాడన్న సంగతి తెలుసుకొని మరి పశ్చాత్తాపపడి ఆయన యందు విశ్వాసం ఉంచాడు. అంటే గమనించండి, తిరిగి రెండవసారి భూలోకానికి ఆయన రాబోతూ ఉన్నాడని విశ్వసించాడు. మరి నిత్య జీవాన్ని పొందటానికి యేసుక్రీస్తు ప్రభు వారిలో విశ్వసించాలి అని గ్రహించాడు. దేవుణ్ణి ఏమి కోరినా సరే వాటిని మనం పొందుకుంటాము, అవి కూడా విశ్వాసం ద్వారా పొందుకుంటాము అని గ్రహించాడు. అందుకే మనం హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం యాభై ఆరో వచనంలో రాయబడి ఉంటుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని రాయబడి ఉంటుంది. గమనించండి. అందుకనే ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, పశ్చాత్తాపపడిన ఈ దొంగ మొట్టమొదటిగా విశ్వసించాడు. అలాగే తనలో పశ్చాత్తాపము మారు మనసుకు దారితీసింది కదా. తాను చేసిన తప్పుకు శిక్ష వేయబడి మరి ఆ శిక్ష న్యాయమైనదేనని గ్రహించి, ఆ పాపానికి పర్యవసానము ఈ మరణమే అని గ్రహించి పశ్చాత్తాపపడుతూ తన మనస్సును మార్చుకున్నాడు. సిలువలో క్షమించబడి రక్షించబడ్డాడు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో మనం చూడగలిగితే, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేస్తుంది అని రాయబడి ఉంటుంది. అదే రీతిగా ఈ కుడివైపున ఉన్న దొంగ దేవునికి భయపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. భూమిపై ఉన్నప్పుడు మరి దొంగతనాలు, నేరాలు చేసినప్పుడు మనుషులకు కూడా భయపడలేదు. దేవునికి భయపడని ఈ దొంగ సిలువలో శిక్షణ అనుభవిస్తూ మొదటిసారిగా తన జీవితంలోనికి యేసుక్రీస్తు ప్రభువారనే దేవుణ్ణి మరి అనుమతించాడు. ఆ రీతిగా హృదయమందు గ్రహించి దేవునికి భయపడ్డాడు. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, నరకంలో నశింపజేయగలవానికి మనము మిక్కిలి భయపడవలసిన వారమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, ప్రభువుని వేడుకుంటున్నాడు. ఏమంటున్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. గమనించండి, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే భవిష్యత్తుపై నిరీక్షణ కలిగి మరణము మనిషి జీవితానికి ముగింపు కాదని, నిత్యత్వానికి ప్రారంభమని గ్రహించిన ఈ దొంగ ఆలస్యము చేస్తే మరి పరిశుద్ధుల నిత్య నివాసాన్ని కోల్పోతాడు అన్న ఉద్దేశంతో గమనించండి, ప్రభువారిని వేడుకుంటున్నాడు. అంటే దేవుని ఆయన్ని ఏ రీతిగా మనం వెతకాలంటే యెహోవా మనకు దొరికిన కాలమందే ఆయనను మనము వెతకాలి. ఆ రీతిగా రక్షణ వాగ్దానాన్ని పొందుకున్నాడు ఈ దొంగ. రక్షణ విధేయతతో కూడిన విశ్వాసాన్ని బట్టి కృపచేతనే కలుగుతుంది కానీ మానవుని ఎటువంటి స్పందన లేకుండా కృప ద్వారా కలగదు. వాస్తవానికి ఆ ఇద్దరు దొంగలు కూడా రక్షణలోనికి రావటానికి అవకాశాలున్నాయి. కానీ దేవుని కృపకు ఒకడు మాత్రమే విశ్వాసముతో ప్రతిస్పందించి దేవుని నుంచి ఆ రక్షణ వాగ్దానాన్ని పొందుకున్నాడు. అంత మాత్రమే కాదు, పరదైసును గూర్చిన భరోసాను ఈ దొంగ పొందుకున్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, పరదైసు అంటే పరిశుద్ధుల నివాస స్థలం.
శరీర పునరుద్ధానము కొరకు ఆత్మలు కనిపెట్టుకునే స్థలమని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయములో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, పరదైసు సదాకాలము క్రీస్తుతో ఉండబోయే నిత్య విశ్రాంతిని మనకు తెలియజేస్తా ఉంది. జ్ఞాపకం చేసుకోమని నేరస్తుడు సిలువలో అడిగితే పరలోక ప్రవేశాన్ని దేవుడు వాగ్దానం చేశాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు వారు రెండవసారి వచ్చే వరకు మరి భక్తులైన వారు పరదైసులో ఉంటారు. తరువాత వారు సజీవుల సంఘముతో క్రీస్తును మధ్యాకాశంలో కలుసుకొని ఆయనతో నిత్యము కూడా జీవిస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పరిశుద్ధ సన్నిధిలో మన నిజ స్థితి గుర్తించి మరి ఆ రీతిగా మనము మన హృదయమందు విశ్వసించిన వారంగా ఉండాలి. ఎడమ వైపున ఉన్న దొంగ తన స్థితి ఏంటో గుర్తించలేకపోయాడు, తను పాపి అన్న సంగతి గ్రహించలేకపోయాడు. కానీ కుడివైపున ఉన్న దొంగ నిజస్థితిని గుర్తెరిగి పాప క్షమాపణ పొంది దేవుని రాజ్యంలో స్థానము సంపాదించుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంఘటన మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే మరి ఒక దొంగ ఏమో దూషిస్తూ అంధకారంలో ప్రయాణం చేస్తూ నాశనానికి జోగుతూ ఉన్నాడు. మరొక దొంగ ఏమో ఆనందంగా పరదైసుకు ప్రయాణం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండవ దొంగకు ఉన్న పశ్చాత్తాపం, ఈ రెండవ దొంగకు ఉన్న విశ్వాసము, ఆ గ్రహింపు, దాన్ని బట్టే అతను దేవుని కృపకు అర్హుడయ్యాడు. అలాగే ఆ ఎడం వైపునున్న దొంగ శరీర రక్షణకేమో ప్రాధాన్యత ఇచ్చాడు. అంటే గమనించండి, ఆ సిలువ మరణం నుంచి ఎవరు తప్పించలేరు అని తెలుసు, కానీ ఏమంటున్నాడు? సాధ్యమైతే నువ్వు నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. అంటే చీకట్లో ఒక రాయేస్తున్నాడు, తగిలితే తగులుతుంది, ఒకవేళ కుదిరితే ఆయన మనల్ని ఇక్కడ నుంచి రక్షిస్తాడు అని. మరి ఆ శరీర రక్షణ కోసమే ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ కుడివైపునున్న దొంగ గమనించండి, ఆత్మరక్షణకు ప్రాధాన్యత ఇచ్చాడు. కాబట్టి చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రీతిగా కుడివైపునున్న దొంగలో ఎన్ని సద్గుణాలున్నాయో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రీతిగా ఆ దొంగలో ఉన్న పశ్చాత్తాపాన్ని, విశ్వాసాన్ని, యథార్థతను గుర్తించిన యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ వ్యక్తికి పరలోక భాగ్యాన్ని ఇచ్చారు. అందుకని ఆయన అంటున్నాడు కదా, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. అటువంటి గొప్ప రక్షణ భాగ్యాన్ని మరి ఆ రెండవ దొంగ పొందుకున్నాడు. ఆ రీతిగా చూడగలిగితే దేవుని కృపకు అతను పాత్రుడయ్యాడు, రక్షణ వాగ్దానాన్ని పొందుకున్నాడు కదండి. రక్షణ కోరుకునే వారికి ఆయన రక్షణ కలుగజేసేవాడిగా మనం కీర్తన పన్నెండవ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. రక్షణ ఆయన వలనే కలుగుతుంది అని అరవై ఒకటవ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. మరి రాజుల చేత గాని నరుల చేత గాని రక్షణ కలుగనే కలుగదని నూట నలభై ఆరవ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. అంటే గమనించండి, కేవలము యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన త్యాగాన్ని బట్టే మనము రక్షించబడ్డాము. అంతేగాని మన వ్యక్తిగత ప్రయాస వలన ఏ మాత్రం కూడా కాదు. అందుకనే రక్షణ కలుగునట్లుగా మనం నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి. కాబట్టి రక్షణ సమీపంగా ఉందని గ్రహించి, ఇదే రక్షణ దినమని గ్రహించి ప్రతి ఒక్కరూ ఎవరైతే రక్షించబడలేదో వారందరూ కూడా దేవుని కృపను బట్టి రక్షించబడాలి, హృదయమందు విశ్వసించాలి. ఈ లోకానుసారంగా జీవించకుండా దేవుని వాక్యానుసారంగా జీవించి ఈ దొంగలాగానే పరదైసును గూర్చిన భరోసాను పొందుకోవాలి. అటువంటి కృప దేవాది దేవుడు మనందరకు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. మరి సిలువలో మీరు పలికిన రెండవ మాటను బట్టి రక్షణ వాగ్దానాన్ని పొందుకున్న రెండవ దొంగని మేము చూస్తూ ఉన్నామయ్యా. ఆ కుడివైపున ఉన్న దొంగ విశ్వాసముతో, నిరీక్షణతో మరి మీ కృపకు పాత్రుడై రక్షించబడ్డాడు, పరలోక భాగ్యాన్ని పొందుకున్నాడు. ఆ రీతిగా ఎవరైతే రక్షించబడలేదో వారందరి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకొని ఇదే రక్షణ దినమని గ్రహించి రక్షణ పొందుకొనులాగున సహాయము చేయండి. పెనియేలు కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. పెర్సిస్ మేడం గారి ప్రయాసంతటిని మీరు దీవించి ఆశీర్వదించండి. సహాయము చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord madam.